ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురంలో వైసీపీకి ఒక అవకాశం ఇవ్వాలని ఓటర్లను శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నవీన్ నిశ్చల్ కోరారు. బుధవారం రాత్రి హిందూపురంలో ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రసంగించారు. గతంలో తాను పోటీ చేసిన సమయంలో పట్టణ ప్రజలు ఎలా ఆదరించారో, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు దీపిక, బోయి శాంతమ్మను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో భాగంగా సంక్షేమ పథకాలు అందించారని, పథకాలన్నింటినీ మనకు కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు.
ఆపేసినారు ఇన్పుట్ సబ్సిడీ. ఓడిపోతాననే భయంతో టీడీపీ వాళ్ళు ముందుగా వాలంటీర్ సిస్టమ్ ని ఆపేసినారు. ఇప్పుడు మనకి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా ఆపేస్తున్నారు. ఇవన్నీ మీరు గమనించాలా? ఖచ్చితంగా వచ్చేది మన జగన్ అన్నే. ఈసారి హిందూపురం నియోజకవర్గంలో ఆ దిశగా మేమందరూ పనిచేస్తూ రాబోయే ఎన్నికల్లో గుర్తుపెట్టుకోండి, మన హిందూపూర్ భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. మీరు నొక్కే రెండు బటన్లో ఉంది. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు కురుబదీపికకి, మరి ఇంకొకటి ఎంపీ అభ్యర్థి అయిన శాంతక్క గారికి మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ఈసారి మీ ఇంటి ఆడబిడ్డలు అనుకొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలి మీరందరూ. దయచేసి ఈసారైనా మన హిందూపురం నియోజకవర్గంలో 40 సంవత్సరాలుగా మేము ఏ మార్పు అయితే ఎదురు చూస్తున్నామో అవన్నీ తెచ్చుకున్నామని నేను మిమ్మల్ని కోరుతూ అభ్యర్థిస్తున్నానక్క. జై జగన్, జై జగన్.
మైనార్టీ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ చల్లని సమయంలో ఆ దేవుని పైన, అల్లా పైన ఒట్టేసి చెప్తున్నా, ఈరోజు మీ ముందు నేను ఇట్లా మాట్లాడుతా ఉన్నాను అని అంటే మైనార్టీలు పెట్టిన భిక్ష అనేసి నేను మీ అందరికీ మీకు చాలా సందర్భాల్లో చెప్పిన, నేను చనిపోయేంత వరకు మీ ప్రేమ, మీ ఆప్యాయత నా పైన ఉంచాలని మనస్ఫూర్తిగా అల్లాను నేను కోరుకుంటా ఉన్నా.
ఈ నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నియోజకవర్గం నుంచి ఇద్దరు మహిళలకు టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒకరు శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి కురువ దీపిక నా చెల్లెలు, మరొకరు బోయ శాంతమ్మ వాల్మీకి కులస్తురాలు ఎంపీ స్థానానికి పోటీ చేస్తా ఉన్నారు. నేను పోటీ చేసేటప్పుడు ఈ ఊర్లో 95% నాకు ఎట్లయితే ఓట్లు వేసినారో ఈ రోజు కూడా అదే రకంగా 95%కి తగ్గకోకుండా, 95%కి తగ్గకోకుండా ఆ ఈవీఎం పగిలిపోవాలి. మీరు వచ్చే ఒత్తిడికి రెండు జరగాలి. ఒకటి, బాలకృష్ణ పైన ఉన్నటువంటి టోపన్ ఎగరాలి, ఆ ఈవీఎం పగలాలి. మాట ఇస్తున్నారా అని అడుగుతాను నా తమ్ముళ్ళు. ఈరోజు తగుదునమ్మా అని, తగుదునమ్మా అని మూడోసారి ముఖానికి రంగేసుకొని నెత్తిపైన టోపన్ పెట్టుకొని మీ మధ్యకు వచ్చినాడు బాలకృష్ణ. ఓట్లు అడగడానికి, మళ్ళా మిమ్మల్ని అందరినీ మోసం చేయడానికి. ఆలోచన చేయండి. ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రజలకు పనికొచ్చే రకంగా ఉండాలి. ఎమ్మెల్యే అనే పదవి అలంకారం కాదు, అది ఒక బాధ్యత. ఈ రోజు 2 సార్లు హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఏం అభివృద్ధి చేసినాడని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి, ఒక్కసారి మార్పు తీసుకురావండి. ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, అక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, పైన ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు.